మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని new mastermind junior college ఆధ్వర్యంలో ca మరియు cma ఫౌండేషన్ రెండు వేల ఇరవై మూడు మరియు JEE mains రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్స్లో ఎన్టీఏ స్కోర్లో అత్యుత్తమ ప్రతిభ సాధించిన విద్యార్థిని విద్యార్థులకు గౌరవ సత్కారంతో అభినందనలు తెలిపి కాలేజీ యాజమాన్యం మరియు బడంగ్పేట్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, ఇరవైవ వార్డు కార్పొరేటర్ పెద్దబావి సుదర్శన్ రెడ్డి మరియు మీర్పేట్ ఇన్స్పెక్టర్ కాశీ విశ్వనాథ్ చేతుల మీదుగా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను అభినందించి బహుమతులు అందజేశారు. అనంతరం కాలేజీ డైరెక్టర్లు మాట్లాడుతూ చదువు పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద డబ్బులు దోచుకుంటూ కొంతమంది కార్పొరేట్ సంస్థలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దే కార్యాచరణతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. మాస్టర్ మైండ్లో చదివే విద్యార్థులు భవిష్యత్తులో మరింత ఉత్తీర్ణత సాధించి తమ తల్లిదండ్రులకు మరియు కాలేజీకి గొప్ప పేరు తీసుకురావాలని కోరారు.
ఈరోజు జేఈ మెయిన్స్లో సక్సెస్ సాధించినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. జేఈ మెయిన్స్ అనగానే చాలామంది పిల్లలు భయపడుతూ ఉంటారు రాయాలంటే. అంటే ఆల్ ఇండియా లెవెల్ కాబట్టి ఆ లెవెల్కి మనం రీచ్ అవుతామా లేమా అనేది కొంతమందికి కొంత నిరుత్సాహం, కొంత భయం. కానీ ఆ ఎగ్జామ్ రాస్తే మీరు సక్సెస్ అవుతారు అనేది ఒక టీచర్ నమ్మకం, ధైర్యం. ఎప్పుడైనా టీచర్ ఎంకరేజ్ చేస్తే పిల్లలు తప్పకుండా సక్సెస్ చేసుకుంటారు. అది ఆ ధైర్యాన్ని, భరోసాని ఇచ్చేది మా మన టీచర్స్. మరి మన పిల్లల్ని అంత ఎత్తుకు ఆ శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక గురువే. గురువులకి మనం ఎప్పుడు రుణపడి ఉండాల్సిన అవసరం ఉంటుంది. తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఉండేది కొంత టైం వరకే, కానీ డే అంతా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేది. అట్లాగే ఒక స్ట్రిక్ట్గా రూల్స్ కూడా తెలు అంటే తెలుసుకునేది కూడా ఒక టీచర్ దగ్గరనే. మొక్కై వంగనిది మానై వంగుతుందా అనే ఒక నానుడి ఉంది. అట్లాగే పిల్లలు కూడా నిజంగా చెప్పాలంటే ఫస్ట్ స్కూల్ స్టేజ్ నుంచే ఆ అలవాటు నేర్చుకోవాలి. అంతేకాకుండా ఈ ఈ ఎగ్జామ్లో నేను సక్సెస్ అవుతా అనేది కాన్ఫిడెంట్ ఎవ్రీ స్టూడెంట్కి ఉండాలి. మీరందరూ కూడా మంచి స్థాయిలో ఉండి గురువులను మర్చిపోవద్దు. అట్లాగే మీ తోటి స్టూడెంట్స్ని కూడా, మీ కొలీగ్స్ని కూడా, అందరినీ కూడా మీరు మంచిగా ఉండి మంచి వర్క్ చేసుకుంటే ఎక్కడున్నా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఒక కొడుకు పుట్టగానే తల్లిదండ్రులు సంతోషించరు. ఇట్లాంటి ఒక స్టేజ్లో వెళ్ళినప్పుడే వాళ్ళ జన్మకి, అంటే వాళ్ళు మిమ్మల్ని కన్నందుకు నిజమైన సంతోషం. మీరు ఒక స్టేజ్లో ఎదిగి మీ కాళ్ళపైన మీరు నిలబడ్డప్పుడే తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుంది. ఎంత ఆస్తి సంపాదించారు అనేది కాదు, వాళ్ళకి ఎంత మంచి పేరు తెచ్చారనేది, తల్లిదండ్రులకు ఎంత మంచి పేరు తెచ్చారనేది వాళ్ళకి గొప్ప. అందుకనే స్టూడెంట్స్ అందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడ ఉన్నా పేరెంట్స్ని మర్చిపోవద్దు, గురువులను మర్చిపోవద్దు. Thank you, thank you so much అండి.
ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినట్లుగా ఎప్పుడైతే మీరైతే ఫస్ట్ స్టెప్ చేశారో అదే స్టెప్ మీరు కంటిన్యూ చేసి ముందుకెళ్తే మీరు నెక్స్ట్ మంచి కాలేజీలో మీరు అడ్మిషన్ తీసుకుంటే మీరు జాబ్ గురించి వేరే మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
మీరు మీరందరూ కూడా మీరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో మీరందరూ మట్టిలో మాణిక్యాలు, మట్టిలోంచి తీసిన ఒక ఆణిముత్యాలు లాంటిది. మీరు ఇదే స్ఫూర్తితోటి, ఇదే కాన్ఫిడెన్స్ తోటి ఇంకా ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి కాలేజీలో మీరు సీటు సీటు పొంది మీ తల్లిదండ్రులకి, ఎస్పెషల్గా మీ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకి, మీ లెక్చరర్స్కి, అదేవిధంగా మీ ఫ్యామిలీస్కి, మీ ఊరు, మీ సొసైటీకి మంచి పేరు తీసుకురావాలంటే మీరు ఇంకొంచెం కష్టపడాలి. నీకు ఆల్రెడీ నాకు సీట్ వచ్చింది, మెయిన్స్ నేను నేను క్వాలిఫై అని చెప్పి నెగ్లిజెన్స్ చేయకుండా అట్లే ముందుకెళ్తే మీరు ఇంకో కొంచెం కష్టపడితే ఆటోమేటిక్గా మీ మీ గోల్ అనేది మీరు రీచ్ అవుతారు. ఇప్పుడు అప్పుడు అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే మీకు మిమ్మల్ని పట్టించుకొని ఉంటారో మీ రిలేషన్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ, అప్పుడు ఆటోమేటిక్గా అప్పుడు మా వాడు మా వాడు మా వాడు అని చెప్పి అప్పుడు అందరూ కూడా మీ ఎంట పడతారు. కనుక మీరందరూ కూడా ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో మీరందరికీ ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉండాలంటే కొంచెం కష్టపడండి. మీ తల్లిదండ్రులు ఏదో మీకు తల్లిదండ్రులకి మీ జన్మనిచ్చిన ఆ జన్మ సార్థకమవుతుంది. అదేవిధంగా మీ మీ ముఖ్యంగా మీ మేనేజ్మెంట్ వాళ్ళకి, మీ స్కూల్, మీ కాలేజ్ వాళ్ళకి కూడా మంచి పేరు వస్తుంది. అదేవిధంగా సొసైటీకి మీరు ఒక మంచి ఉత్తమ పౌరులుగా సో సొసైటీకి అందించిన ఈ మాస్టర్ మైండ్ కాలేజీకి మంచి పేరు వస్తుంది.
ఇక్కడ ఇంతమంది పిల్లలు మెరిట్ కొట్టిరంటే బడంగ్పేట కార్పొరేషన్ కూడా ఎంతో పేరు వస్తుంది. అలాగే ఈ అట్లే ఇప్పుడు మన స్కూల్, మన కాలేజ్ యజమాని కూడా మంచి పేరు వస్తుంది. మీరు బయటికి వెళ్ళి ఎప్పుడైనా మంచి ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు జాబ్ పెట్టినప్పుడు అరే మా ఫ్రెండ్ ఉండేరా, మీ స్టూడెంట్ అనుకుంటారు, అరే మా ఫ్రెండ్ నాతోనే టెన్త్ క్లాస్ పాస్ అయ్యిండు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యిండు అనుకుంటారు. అప్పుడు ఇంకోటి మీ పేరెంట్స్కు మీరు మంచి జాబ్ పెట్టినప్పుడు మీరు మీ పేరెంట్స్ ఎంత ఆస్తిని సంపాదించింది కాదు, మీరు ఎంత చదువుకొని వాళ్ళ పేరు నిలబెట్టింది అనేది మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి నేను బడంగ్పేటలో ఫస్ట్ ఈ కాలేజ్ ఆ రోడ్డు మీద పెట్టినప్పుడు అనుకున్నాను సార్ నేను, మనల్ని మల్లారెడ్డి వాళ్ళు పెట్టారు కదా, పెట్టినప్పుడు ఒక వన్ ఇయర్ దాకా అసలు కాలేజ్ అనే సంగతి ఒకటి తెలియదు ఫస్ట్ వేరే వాళ్ళు మేనేజ్మెంట్ పెట్టినప్పుడు. అలాగే మాస్టర్ మైండ్ ఇప్పుడు పెట్టినప్పుడు పాండు సార్ పెట్టినప్పుడు అనుకున్నాం ఒక సిక్స్ మంత్స్ దాకా ఇది ఏం సక్సెస్ అయితే అనుకున్నాం. తర్వాత మంచి మెరిట్ తీసుకున్నాక అనుకున్నాం మేము ఫస్ట్ కాలేజ్ పాండు సార్ కూడా పెట్టినప్పుడు అరే మంచి మన మన విలేజ్లో మంచి కాలేజ్ వచ్చింది, కొద్ది రోజుల్లోనే స్ట్రెంత్ బాగా వచ్చింది మన కాలేజ్ మాస్టర్ మైండ్ కాలేజ్కు. అలాగే ఇంకొకటి ఏంటంటే అన్న ఇది మన మన పిల్లలకి గరీబులు అంటే అన్న ఒక రెండు మూడు వేలు తక్కువ చేయాలంటే మేము చెప్తే ఇప్పటిదాకైతే కాదనేది అనలేదు సార్. కాబట్టి అందుకే మీరు మీ పేరెంట్స్ పేరు నిలబ నిలబెట్టాలని కోరుకుంటూ.
న్యూ మాస్టర్ మైండ్ జూనియర్ కాలేజ్లో మనకు రీసెంట్గా వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో అత్యుత్తమ రిజల్ట్స్ పిల్లలు చాలామంది స్టూడెంట్స్కి ఒక ట్వంటీ వన్ మెంబర్స్ విద్యార్థులకు అత్యుత్తమ ర్యాంకులు, అంటే అత్యుత్తమ ఎన్టీఏ స్కోర్ అంటారు, ఎన్టీఏ స్కోర్ వాళ్ళు స్కోర్ చేయడం జరిగింది. అంటే కంపల్సరీగా స్టూడెంట్స్ అందరికీ కూడా జేఈ మెయిన్స్లో మినిమం ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో సీట్స్ వచ్చే సాధించే ర్యాంకులు వాళ్ళు సాధించుకున్నారు. నెక్స్ట్ సెషన్ టూలో ఇంకా చాలామంది క్వాలిఫై అయ్యి ఇంకా జేఈ అడ్వాన్స్లో కూడా ఆల్ ఇండియా లెవెల్లో ర్యాంకులు సాధిస్తారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మా లెక్చరర్స్ ఒక పర్సనల్గా కేరింగ్ తీసుకొని స్టూడెంట్స్ని గైడ్ చేసి వాళ్ళను మంచి ఫస్ట్ అటెంప్ట్లోనే మంచి ర్యాంకులు సాధించేటట్టుగా వాళ్ళకు ప్రోత్సాహం కల్పించారు. అందుకు మా లెక్చరర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్టూడెంట్స్ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి వాళ్ళు కష్టపడి మంచి స్మార్ట్గా వాళ్ళు ఎగ్జామ్స్ని ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ, వాళ్ళకు మాక్ టెస్ట్ పేపర్స్ కండక్ట్ చేసుకుంటూ, ఆల్ ఇండియా లెవెల్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ప్రవేశపెట్టిన మోడల్ డిఫరెంట్ మోడల్ పేపర్స్ని మేము వాళ్ళందరికీ ప్రాక్టీస్ చేయించి వాళ్ళకు ఈ ర్యాంకులు వచ్చేటట్టుగా మేము వాళ్ళను ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా ca ఫౌండేషన్లో కూడా స్టూడెంట్స్ డైరెక్ట్ మంచి ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ చేసే ca ఫౌండేషన్ ఎగ్జామ్లో కూడా వాళ్ళు మంచి ర్యాంకులు సాధించి నెక్స్ట్ ca ఇంటర్ లెవెల్కి వెళ్తున్నారు. cma ఫౌండేషన్లో కూడా స్టూడెంట్ ఒక స్టూడెంట్ ర్యాంక్ సాధించారు. ఆమె కూడా నెక్స్ట్ లెవెల్కి క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా ఈ బడంగ్పేట new mastermind junior కాలేజ్లో మేము నార్మల్ ఇంటర్మీడియట్ కాకుండా నార్మల్ ఇంటర్మీడియట్తో పాటు I I Ts, NEET, EAMCET and C A foundation, C M A foundation మీద చాలా స్పెషల్ ఫోకస్ చేస్తున్నాము. మన రీసెంట్గా last two thousand twenty three మన జరిగిన నీట్ ఎగ్జామ్స్లో కూడా ఒక అబ్బాయికి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఫ్రీ సీట్ సంపాదించారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా రిక్వెస్ట్ చేసేది, తక్కువ ఫీజుతో ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ని మనం అందించడం జరుగుతుంది. విద్యా విద్యార్థుల యొక్క పేరెంట్స్ ఎవరైతే కంపల్సరీ ఆలోచించాలి. కార్పొరేట్స్ అనుకున్న చాలా లక్షల లక్షల ఫీజులు దోచుకుంటున్నారు. అట్లాంటి పోకుండా వాళ్ళు కంపల్సరీగా ఒక మంచి విద్యను అందించే ఒక college new mastermind junior college ఉంది. కంపల్సరీగా వాళ్ళు మన దగ్గరికి వస్తే వాళ్ళను ఒక పర్సనల్ కేరింగ్ తీసుకుని ఒక మంచి ర్యాంక్ ఓరియంటెడ్ కోచింగ్ ఇచ్చుకుంటూ ర్యాంకులు సంపాదించి వాళ్ళకు జీవితంలో మంచి సెటిల్ అయ్యేటట్టుగా మేము వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జేఈ మెయిన్స్లో ర్యాంక్ సాధించిన పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వాళ్ళ లోపల ఉన్న ఇంట్రెస్ట్ను వెలికి తీయడానికి న్యూ మాస్టర్ మైండ్ కాలేజీ యాజమాన్యం చాలా వెంటుండి వాళ్ళను వెన్ను తట్టి వాళ్ళ లోపల ఉన్న లోపాలను సవరిస్తూ వాళ్ళకు మంచి విద్యను బోధించి వాళ్ళు ర్యాంకు రావడానికి బాగా కృషి చేసినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఒక పేరెంట్గా. ఎందుకంటే మా దగ్గర పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళ హావభావాలు పూర్తి స్థాయిలో తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు. కానీ పిల్లలది ఇక్కడ లెక్చరర్స్ కానీ, స్కూల్ యాజమాన్యం కానీ, కాలేజ్ యాజమాన్యం క్లియర్గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కోఆపరేషన్ చేస్తున్నారు. అదేవిధంగా పాండు సార్ కానీ, ప్రిన్సిపల్ మేడం గారు కానీ చాలా మంచి కోఆపరేట్గా ఉండి వెన్నంట ఉండి ముందుకు తీసుకెళ్తున్నాను. ధన్యవాదాలు సార్. పిల్లలు ఇంకా కూడా ఈ ర్యాంకులో సాధించడానికి మెలకువలు నేర్పించాలి. అదేవిధంగా పాండు సార్ ఇందాక చెప్పిన మాట చాలా మంచిగా గొప్ప విషయం అది. ఎందుకంటే వాళ్ళు అడ్మిషన్ అయ్యి కొత్త కాలేజీలో జాయిన్ అయ్యే వరకు మేము ఉంటాము, మీకు కోఆపరేట్ చేస్తామన్నది చాలా మంచి విషయం అది.
Good afternoon, everyone. Myself, Neetu. Uh, I have completed uh, my intermediate in this college, which is New Mastermind Junior College. ఈ కాలేజ్లో అన్ని మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారు. Uh, ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్యాకల్టీస్ కూడా హెసిటేట్ లేకుండా అన్ని సబ్ ఏమంట క్లారిఫై చేస్తారు డౌట్స్ అన్నీ. వాళ్ళు మనతో మంచిగా ఫ్రెండ్లీగా అన్ని మంచిగా ఉంటారు. Uh, ఈ కాలేజ్ మంచి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసింది స్టూడెంట్స్కి. అసెంబ్లీ కానీ, ఇంకా ఆర్ట్స్ ప్రోగ్రామ్స్ కానీ, టీచర్స్ డే కానీ అన్ని మంచిగా సెలబ్రేట్ చేస్తారు అనమాట. ఎప్పుడైనా మనకి ఇట్లా అన్విల్లింగ్ ఉంటే కూడా స్పోర్ట్స్కి తీసుకెళ్తారు అనమాట. ఈ కాలేజ్లో మంచి అన్ని ర్యాంక్స్ వచ్చినాయి. నేను cma ఫౌండేషన్ క్వాలిఫై అయినా. Thank you.
మా ఇద్దరు అమ్మాయిలు ఇక్కడనే చదువుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు కూడా మంచి ర్యాంకు ఇక్కడ పాస్ అయ్యారు. ఒక అమ్మాయి ప్రజెంట్ నీట్ లాంగ్ టర్మ్ ఉన్నారు సార్. ఫస్ట్ సెకండ్ అమ్మాయి కూడా మనకు ఇక్కడ స్టేట్ ట్వెల్త్ ర్యాంక్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న హాస్టల్లో పాండు సార్, శ్రీనివాస్ సార్ ఇంట్లో తీసుకొని నీలక్క సారు, ఇక్కడ ఉన్న స్టాఫ్లు అందరూ మాకు మంచి కోఆపరేషన్ చేసి cma క్వాలిఫైడ్ అయింది మా అమ్మాయి. అసలు సంతోషం సార్. ఇక్కడ స్టాఫ్, ప్రిన్సిపాల్ సార్ అందరూ మంచి కోఆపరేషన్ చేశారు. దానికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మా అమ్మాయిలా కూడా ఇంకా చాలా మంది కూడా వస్తే మన బడంపేటలో ఉన్న మన న్యూ మాస్టర్ మంచి పేరు వస్తుంది. అలాగే సార్ వాళ్ళు జేఈ మెయిన్స్, నీటు చాలా మంది ఉత్తీర్ణులు అయ్యారు. చాలా సంతోషం సార్. అట్లా ప్రతి బ్యాచ్ కూడా ఈ ఉత్సవం ఉంటే కాలేజీ తరఫున పాండు సార్కి అందరికీ, మేము మేడం గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం చేస్తాం. ఇంత.